అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక ఆనంద నిలయ వర పరిపాలక.
గోవింద గోవింద పువ్వు పున్నమి వెన్నెల్ల గోవింద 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 చిన్ని పూమాల సేవల గోవింద గోవింద
వినా వెంకటేశం
వెన్నెల్ల గోవింద గోవింద
ననాథో
పూమాల సేవల గోవింద గోవింద
సదా వెంకటేశం స్మరామి స్మరామి.
అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక ఆనంద నిలయ వర పరిపాలక శ్రీ వెంకటేశ శ్రిత సంబంధ సేవా భాగ్యం దేహి ముకుంద.
అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక ఆనంద నిలయ వర పరిపాలక.
తిరుపదములకు తిరువడిదండలు శ్రీభూసతులకు సిరిహారములు.
తిరుపదములకు తిరువడి దండలు శ్రీ భూసతులకు సిరిహారములు.
అకళంక శంఖ చక్రాలకు అపురూప కుసుమమాలికలు. ఆజానుబాహు పర్యంతము అలరుల తావళహారములు. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక ఆనంద నిలయ వర పరిపాలక.
అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక ఆనంద నిలయ వర పరిపాలక.
మల్లె మరుమల్లె మధుర మందార మనోరంజితాలు, చంపక పారిజాత చామంతి జాజి విరజాజి సంపెంగలు, కలువలు కమలాలు కనకాంబరాలు, పొన్న పొగడ మొల్ల మొగలి గులాబీలు.
మరువం దమనం మావి మాచి వట్టి వేరు కురువీరులు, గరుడ గన్నేరు నంది వర్ధనాలు.
హరిత హరిద్ర బిల్వ తులసీ దళాలు నీకోసం విరిసే,
గోవింద గోవింద గోవింద
నిన్ను చూసి మురిసే,
గోవింద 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 గోవింద
నీ మేను తాకి మెరిసే,
గోవింద గోవింద గోవింద. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక, ఆనంద నిలయ వర పరిపాలక.
జై శ్రీమన్నారాయణ. రైల్వే రోడ్ సింగరాయకొండ శ్రీ చెట్టు మహాలక్ష్మమ్మ దేవస్థానంలో శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి యొక్క దివ్య తిరుకల్యాణ మహోత్సవం మకర సంక్రాంతి సందర్భంగా ఈరోజు సాయంత్రం అత్యంత వైభవోపేతంగా శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి యొక్క కళ్యాణ మహోత్సవం ఎంతో కన్నుల పండుగగా ఇక్కడ కళ్యాణ మహోత్సవం నిర్వహించడం జరిగినది. ప్రతి సంవత్సరము కూడా మకర సంక్రాంతి రోజున స్వామివారి యొక్క దివ్య తిరుకల్యాణ మహోత్సవాన్ని నిర్వహించడం జరుగుతూ ఉన్నది. ఇక్కడ ప్రత్యేకత ఏమిటంటే ఇక్కడ కళ్యాణం చేసి అక్కడ కళ్యాణం దగ్గర పూజ చేసినటువంటి కంకణాలని వివాహం కాని వాళ్ళకి కట్టడం జరుగుతూ ఉంది. అలా ఎంతో మందికి ఇక్కడ కంకణం కట్టించుకున్న వాళ్ళు వివాహమైంది. వాళ్ళందరూ కూడా వచ్చి స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవాన్ని మరలా వాళ్ళు వాళ్ళకి కుదిరిన రోజున స్వామివారి యొక్క దివ్య తిరుకల్యాణ మహోత్సవాన్ని వారి చేతుల మీదుగా ఆ కళ్యాణమైన దంపతులు నిర్వహించడం జరుగుతూ ఉన్నది. అలాగే ఇక్కడ స్వామివారి యొక్క ప్రత్యేకం ఏంటంటే స్వామివారిని తీసుకొచ్చిన కారణం తిరుచానూరు నుంచి స్వామివారి ఉత్సవ విగ్రహాలు తీసుకొచ్చాం. ఎందుకు అంటే ప్రతి నిత్యము కూడా కళ్యాణం జరగాలి అని చెప్పి నిత్య కళ్యాణం పచ్చతోరణం అన్నారు. అందుకని ప్రతి నిత్యము కళ్యాణం జరగాలి అనేటువంటి ఉద్దేశంతో స్వామివారి యొక్క ఉత్సవ విగ్రహాలు తీసుకురావడం, ప్రతి శ్రవణ నక్షత్రమికి కూడా ఇక్కడ అమ్మవారి దేవస్థానంలో స్వామివారి యొక్క శాంతి కళ్యాణ మహోత్సవం నిర్వహించడం జరుగుతుంది. అలాగే ప్రతి సంవత్సరం మకర సంక్రాంతి రోజున కూడా స్వామివారి యొక్క కళ్యాణాన్ని సేవిస్తూ అలాగే స్వామివారి యొక్క కళ్యాణాన్ని చేస్తూ ఉన్నాం. ఇది 8వ సంవత్సరం స్వామివారి యొక్క దివ్య తిరుకల్యాణ మహోత్సవాన్ని నిర్వహించడం జరిగినది. ఈ కళ్యాణ మహోత్సవంలో భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని ఆ స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందారు. అలాగే మకర సంక్రాంతి రోజు స్వామివారి యొక్క పౌర్ణమి, నిండు పౌర్ణమి రోజున స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవాన్ని సేవించడం ద్వారా భక్తులందరూ కూడా ఆ అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైనటువంటి ఆ కలియుగ ప్రత్యక్ష దైవం, వేమంటే పాపాలు కట అంటే తొలగించేవాడు ఆ వెంకటేశ్వర స్వామి వారి యొక్క అనుగ్రహానికి భక్తులందరూ కూడా అనుగ్రహాన్ని, స్వామివారి యొక్క అనుగ్రహం భక్తులందరికీ ఉండాలి అని చెప్పి అందరినీ ఆ దేవాది దేవుణ్ణి ప్రార్థిస్తూ మకర సంక్రాంతి శుభాకాంక్షలు భక్తులందరికీ కూడా. జై శ్రీమన్నారాయణ.